TV95 న్యూస్కి స్వాగతం. తాను పెట్టిన బకాయిలకు తానే ధర్నాలకు పిలుపునివ్వటం చూస్తే జగన్ మానసిక స్థితి సరిగా లేదనిపిస్తోంది. ఫీజు రియంబర్స్మెంట్ 4,271 కోట్లు బకాయిలు పెట్టింది జగన్ కాదా? యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా ద్రోహం చేసింది మీరు కాదా జగన్? మెగా డిఎస్సి అన్న జగన్ 5 ఏళ్లలో కనీసం ఒక్క టీచర్ పోస్టుకు అయినా భర్తీ చేశారా? తాను పెట్టిన బకాయిలకు తానే ధర్నాలకు పిలుపునివ్వటం చూస్తే జగన్ మానసిక స్థితి సరిగా లేదనిపిస్తోంది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. బుధవారం నాడు అమరావతి వెలగపూడి సచివాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్లలో అధికారం వెలగబెట్టిన జగన్ సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా 4,271 కోట్లు బకాయిలు పెట్టి నేడు దాని మీద నిరసనలకు పిలుపునివ్వటం సిగ్గుచేటు. జగన్ పెట్టిన బకాయిలు, ఫీజు బకాయిలు ఇప్పటికే మా ప్రభుత్వం 700 కోట్లు చెల్లించిన ఎస్సీలు అంటూ జగన్ ఎస్సీ విద్యార్థులకు 300 కోట్లు బకాయిలు పెట్టారు. అవి మా ప్రభుత్వం చెల్లించింది. కానీ జగన్ మాత్రం ఏమీ ఎరగనట్టు ధర్నాలకు పిలుపునివ్వటం చూసి ప్రజలు చీత్కరించుకుంటున్నారు. ఉద్యోగాలు ఇవ్వకుండా యువతను మోసం చేసింది జగన్ కాదా? మెగా డిఎస్సి అన్న జగన్ 5 ఏళ్లలో కనీసం ఒక్క టీచర్ పోస్టు అయినా భర్తీ చేస్తారా? ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని 5 ఏళ్లలో ఎన్ని జాబ్ క్యాలెండర్లు ఇచ్చారో జగన్ సమాధానం చెప్పాలి. కమిషన్ల కోసం రాష్ట్రంలో కంపెనీలు తరిమేసి యువతకు ఉన్న ఉపాధి లేకుండా చేసింది జగన్ కాదా? ఇవన్నీ ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా? ప్రజలు బుద్ధి చెప్పిన తీరు మార్చుకోకుండా జగన్ ఆడుతున్న నాటకాల్ని ప్రజలు చీత్కరించుకుంటున్నారు. వైసీపీ హయాంలో రాష్ట్రంలో ప్రతిపక్షాలకు కనీసం నిరసన తెలిపే హక్కు కూడా లేదు. నేడు కూటమి పాలనలో ప్రజాస్వామ్యంగా వ్యవహరిస్తున్నామని మంత్రి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితులు చూస్తున్నాం. కరెంటు ఛార్జీల మీద భారాలు పెంచాడు, ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి వేయాలని చెప్పి తను పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల కోసం తను ధర్నా పిలిచాడు ఒక రోజున. ఈరోజు వచ్చేసి మళ్ళీ తను వదిలిపెట్టిన బకాయిలు చెల్లించండి అని చెప్పేసి ఈరోజు మళ్ళీ ధర్నా చేస్తున్నాడు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఒకసారి తీసుకుంటే ఆర్టీఎఫ్ కావచ్చు, అంటే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, హాస్టల్ ఫీజులు కావచ్చు, మొత్తం మీద కలిపి అంటే ఆయన భాషలో చెప్పాలంటే వసతి దీవెన, విద్యా దీవెన, ఈ బకాయిలు 4,200 కోట్ల దాకా ఉన్నాయి. దాన్ని వదిలిపెట్టేసి మేమేదో బకాయిలు పెట్టినట్టు ఆయన ధర్నా చేస్తూ ఉన్నాడు. అదే ఒక్క ఆయన మానసిక పరిస్థితి బాగలా, తను చేసిన పనికి తనే ధర్నా పిలుచుకుంటా ఉన్నాడు. ఈరోజు చెప్తున్నాం, మా ప్రభుత్వం 2018-19 మధ్యలో మ్యాక్సిమం క్లియర్ చేసాం. తర్వాత మీరు చేయకపోగా ఈ సంవత్సరం ఫీజు బకాయిలు కూడా మేము మొత్తం క్లియర్ చేసాం. ఇంకా దారుణమైన విషయం అంటే ఎస్సీలకు నువ్వు పెట్టిన 330 కోట్లు కూడా మేము బకాయిలు క్లియర్ చేసాం. ఈ సంవత్సరం ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తున్నాం. మీరు చేసిన బకాయిలు కూడా మేము విడతల వారీగా క్లియర్ చేస్తాం.
అందువల్ల ఇందులో అపోహలొద్దు. ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నాలు చేశారు, పోలీసుల మీద దాడులు చేశారు, మరీ దిగజారినటువంటి ప్రవర్తిస్తున్నారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి భంగం కలిగించాలని చూస్తున్నారు. మీరు చేసిన తప్పుడు పనుల్ని జనాలు మిమ్మల్ని అనుకుంటున్నారని చెప్పేసి మీరు అపోహ పడుతూ వాటి మీద ధర్నాలు చేస్తారు. కానీ ప్రజలన్నీ గమనించుకున్నారు. ఈరోజు ఇంకా అరిగిపోయిన రికార్డులు చేస్తారు, ఇంకా మీరు ఇంకా ఏదో అధికారంలో ఉన్నారు, 37 భ్రమల్లో మాట్లాడుతున్నారు. ప్రజలు చేత్కరించారు, తిరస్కరించారు. మీరు ఇటువంటిది చేసే పరిస్థితి మీకు అర్హత లేదు. గతంలో ధర్నాలు అంటే మమ్మల్ని ఇళ్లలో ఒక నిరసన కార్యక్రమం మమ్మల్ని అడ్డుకున్నారు. మేము అలా వదల్లా, అడ్డుకోలా, ఫ్రీగా ఇచ్చాం, ప్రజాస్వామ్యాలకు విలువలు ఇస్తున్నాం. మేము మీకు ఒకటే చెప్తుంది, ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దు, ప్రజలు నమ్మరండి, గమనించుకోండి. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు నీవు చేసినటువంటి బకాయిలే 4,000 కోట్లు. ఆ 4,000 కోట్లని మేము విడతల వారీగా తెరుస్తాం. ఈ సంవత్సరం బకాయిలు లేకుండా మేము క్లియర్ చేసుకోగలిగాం. అందువల్ల ప్రజలు తప్పుదోవ పట్టించొద్దని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నాను. క్లోజ్.